శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి దేవాలయం విగ్రహ ప్రతిష్ట మహోత్సవం రెండో రోజు ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి దేవాలయం ఆవరణలో శ్రీ గోవిందాంబ సమేత శ్రీ మద్విరాటు శ్రీ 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 వీరబ్రహ్మేంద్రస్వామి మంత్రశిల విగ్రహ ప్రతిష్ట మహోత్సవం శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీ జగత్ మహామునీశ్వర స్వామి ఆలయ పీఠాధిపతులు శ్రీ బసవత్తుల రాజమౌళీశ్వర స్వామి వారి పర్యవేక్షణలో అర్చక బృందం వేద మంత్రాలతో ఆదివారం రోజున జలాదివాసం, ప్రభాత భేరి, విశ్వకర్మ సూపర్ పారాయణం, తీర్థనయనం, ఆదివాసంగ హోమం, మాతల సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలకు నిర్వహించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠ వలన ఈ ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉంటారని శ్రీ జగత్ మహామునీశ్వర స్వామివారి ఆశ్రమ కాల్వ శ్రీరాంపూర్ పీఠాధిపతులు బసవత్తుల రాజమౌళీశ్వర స్వామి వెల్లడించారు. అనంతరం భక్తులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజలో ఆలయ కమిటీ అధ్యక్షుడు ఆకార రమేష్, ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు, విశ్వకర్మ కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు జూపాక శ్రీనివాస్, మండల విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు సూరాచారితో పాటు విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు, విశ్వబ్రాహ్మణులు పాల్గొన్నారు.
మళ్ళీ సిద్ధు ఈ కలశాలు మళ్ళీ ఎప్పటిలాగా మళ్ళీ భద్ర పెట్టాలి. మళ్ళీ ఆవరణకు మళ్ళీ అవసరం ఉంటాయి. పైన కానీ పైన ఏంది కింద ఏంది. చాలా భద్రంగా.
రంగైస్తుష్టువాగం స్వస్తనూభిః. ఓం యశ్ఛందసా వృషభో విశ్వరూపః ఛందోభ్యో చమృధా జ్యోతిశ్చ మే సువచ్చ మే ప్రాణశ్చ మే అపానశ్చ మే వ్యానశ్చ విష్ణు సజోషసేనావర్ధంతు వాంగిరః యుక్తైర్వాజేభిరాగతో వాజశ్చ మే
విరాడజాయత అశ్వినో వ్యాప్తం ఇష్టం విజాన.
దేవసేన బ్రహ్మర్షిగోత్రోద్భవాయ భద్రదత్త బ్రహ్మర్షిగోత్రోద్భవీ హేమంత హేమలతానామ్ని ఎందుకోసం చేస్తూ ఉన్నాము అనేటువంటి మీ ఇద్దరి పేర్లు ఏం పేర్లు చెప్పండి. భద్రదత్త బ్రహ్మర్షి గోత్రో అస్మిన్ తదంగత్వేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయన.
ఇప్పటికైనా మీరు ఒక ఐదు నిమిషాలు అట్లా తిరిగి వచ్చిల్లు అనుకో, అంతా సెట్ అవుతుంది. ఐదు నిమిషాలు మీరు అట్లా తిరిగి వస్తే సెట్ అవుతుంది. ఇక్కడ అనుకున్నది మంచిగా. ఆ, మరి మీరు ముగ్గురు ముగ్గురు ఒకళ్ళ మీద పోవాలంటే ఒకళ్ళ మీద పులుసు పడుతుంది. మన వెనక ఏది సమ్మక్క
చేసేది.
ఎక్కువ సంబంధం మీరేనా అనేది. అటు దూరం ఉండే మళ్ళీ ఇటు వస్తారు, మళ్ళీ ఎట్లా వస్తారు ఇటు మరి? అక్కడ అటు ఇలా అటు నుండి వస్తే అయిపో.
ఆధ్యాత్మిక పరిరక్షణ కార్యక్రమాలను ఎన్నో కూడా ఆయన చేసి, అదేవిధంగా సామాజిక సమరసత అనేటువంటి పదాన్ని కూడా స్పష్టంగా చేసినటువంటి మహానుభావులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆ రోజే ఆయన కృష్ణ పరమాత్ముడు ఏ విధంగా అయితే గోపాలకుడిగా ఉండి గోవులను సంరక్షించి ఉన్నాడో, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా గరమరెడ్డి అచ్చమ్మ గారి ఇంట గోపాలకుడై అద్భుతంగా గోసేవ చేసి ఉన్నారు. అదేవిధంగా రవ్వలకొండలో జరగబోయేటువంటి విషయాల్ని కూడా ఆయన చక్కగా తాటి ఆకులపైన కాలజ్ఞానాన్ని రచించినటువంటి మహానుభావులు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈరోజు మన జమ్మికుంట పట్టణంలోకి విచ్చేసి మన యొక్క జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్ష సుభిక్షంగా ఉండాలి, జమ్మికుంట గ్రామము చక్కగా సస్య పశు పాడి సంతాన సౌభాగ్యవతులతో విరాజిల్లుతూ ఉండాలని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సర కార్తీక బహుళ పంచమి సోమవారం రోజు ఈ యొక్క ఆలయంలోకి ప్రతిష్టాపన కాబోతూ ఉన్నారు. కాబట్టి ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో జమ్మికుంట పురవాసులందరూ కూడా ఈ యొక్క త్రయాత్మికంగా జరిగే కార్యక్రమాలలో నిన్నటి రోజున శనివారము స్వామివారి యొక్క విగ్రహములకు చక్కగా పంచామృత అధివాసము, అంతకు పూర్వము గణపతి పూజ, పుణ్యాహవాసము, రక్షాబంధనము మరియు అంకురార్పణ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సాయంకాలము పంచామృత అధివాసము, అదేవిధంగా ఈ రోజు ఆదివారం పూట జలాదివాసము, తర్వాత సాయంకాలము గ్రామోత్సవం శోభాయాత్ర ఉంటుంది. అదేవిధంగా రేపు సోమవారం రోజు ఉదయము ఐదు గంటల నలభై ఒక్క నిమిషానికి తులాలగ్న పుష్కరాంశమున ఆ యొక్క విష్ణుమూర్తి అంశమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క యంత్రశిలా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇట్టి మహత్తరమైన కార్యక్రమంలో పాల్గొని మీ జన్మను చరితార్థం చేసుకోవాలని.